హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. ఈ రోజు నుండి మరొక కొత్త చిన్న స్టోరీతో మీ ముందుకు వచ్చాం. అదేంటంటే వెన్నెల. రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఆడపిల్ల అంటే మహాలక్ష్మి ప్రతిరూపంగా భావించి ఎంతో అపురూపంగా చూసుకుంటూ మన ఇంటి మహారాణిలా పెంచుకుంటాము. కానీ అందరి ఆడపిల్లల జీవితాలు ఇలానే ఉంటాయా? మన చేతి వేళ్ళు ఒకేలా ఉండనట్టే అందరి ఆడపిల్లల జీవితాలు ఒకేలా ఉండవు. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలలో అయితే ఆడపిల్లలంటే వాళ్ళ గుండె మీద భారంలా బాధపడుతూ ఎప్పుడెప్పుడు పెళ్లి చేసి పంపాలా అని చూస్తారు. అందరూ కాదు, నేను చూసిన కొంతమంది గురించి చెప్తున్నా, తప్పుగా అనుకోవద్దు. వారు కన్న కలలు కాదని పెళ్ళి అనే బంధంతో వేరే ఇంటికి పంపించేసి గుండెల మీద భారం దింపుకుంటారు. కానీ అక్కడ ఎలా ఉందో ఒక్కసారి కూడా పట్టించుకోరు సరికదా, ఏమి చెప్పినా తిరిగి తననే అంటారు. మరి ఆ అత్తవారిల్లు కాస్త నరకప్రాయంగా మారితే ఏమవుతుంది? ఆ మగువ జీవితం అక్కడి నుండి బయటపడగలిగిందా? తన లక్ష్యాన్ని చేరుకోగలిగిందా అనేది చూద్దాం. వెన్నెల కల్మషం లేని చక్కనైన అమ్మాయి. పేరుకు వెన్నెల, కానీ తన జీవితంలో ఎప్పుడూ చీకట్లు పలకరిస్తూ ఉంటాయి. మరి ఆ చీకటిని దాటి వెలుగును చూడగలిగిందా? నారాయణ వెన్నెల తండ్రి కూలి పని చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. తల్లి సీత పేరుకు తగ్గట్టే సహనం, ఓర్పు కలది. ఎప్పుడూ భర్త మాటకి ఎదురు చెప్పింది లేదు. నారాయణకి ఆడపిల్లలంటే ఒక బరువుగా భావిస్తాడు. వెన్నెల పుట్టినప్పటి నుండి తనని భారంగానే చూస్తూ వచ్చాడు. తర్వాత పుట్టిన కొడుకును వారసుడని చెప్పి పొంగిపోయి మురిసిపోయేవాడు. ఆ అబ్బాయి పేరు విరాట్. అన్నింటిలో తేడాలు చూపించడం మొదలుపెట్టాడు. చివరికి చదువులో కూడా తనని గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తూ తన తమ్ముడిని మాత్రం మంచి ప్రైవేట్ స్కూల్లో చదివిపిస్తున్నాడు. అయినా వెన్నెల ఎప్పుడూ బాధపడలేదు. ఆ స్కూల్లోనే బాగా చదువుకుంటూ అన్నింటిలో ముందుండేది. ఒకరోజు అన్ని ఆటల పోటీల్లో పాల్గొని అన్నింటిలోనూ ఫస్ట్ ప్రైజ్ గెలుచుకుని సంతోషంగా ఇంటికి వస్తుంది. రాగానే వాళ్ళ నాన్నకు అన్ని ప్రైజ్లు చూపించి, చూడు నాన్న నాకెన్ని బహుమతులు వచ్చాయో అంటూ ఆనందపడుతుంది. కానీ ఆ ఆనందం క్షణికమయ్యొచ్చిన బహుమతులని అన్నింటినీ నేలకేసి కొట్టాడు నారాయణ. వెన్నెల ఏడుస్తూ ముక్కలైన వాటి వంక చూస్తుంది. ఏంటి ఏదో దేశానికి బంగారు పతకం వచ్చినట్టు అంత సంబరపడిపోతున్నావు? ఇంకోసారి ఇలాంటి చెత్త బహుమతులు తీసుకుని వచ్చావంటే మామూలుగా ఉండదు అని కోపంగా అంటూ వెళ్ళిపోతాడు. వెన్నెల ఆ ముక్కలను తీసుకుని జాగ్రత్తగా పెట్టుకుంటుంది.
తరువాత ఇంటి బయట అరుగు మీద కూర్చొని వాళ్ళ నాన్న తనని అన్న మాటలు గుర్తు తెచ్చుకొని కంటతడి పెట్టుకుంటుంది. పక్కనే తన తమ్ముడు విరాట్ కూర్చొని నవ్వుతూ ఉంటాడు. వాళ్ళమ్మ అది చూసి, రేయ్ ఎందుకురా నవ్వుతున్నావు అంటూ కోప్పడుతుంది. ఆ కోపానికి వాడు బెదిరి, అది అమ్మా నాన్న అక్కని తిట్టారు కదా అందుకని అంటాడు. అయితే నువ్వు నవ్వాలా అంటుంది. లేదమ్మా, నాకు ఒక్క ప్రైజ్ కూడా రాలేదు కదా, అక్కకి వచ్చాయి అని కొంచెం కోపం వచ్చింది, అందుకే నాన్న తిడితే నవ్వాను అంటాడు. సీత వాడి పక్కన కూర్చొని, చూడు నాన్న, అక్కని మీ నాన్న ఏమన్నా నువ్వు పట్టించుకోకు సరేనా, అక్క చాలా మంచిది అంటుంది. అవునా, మరెందుకమ్మా అక్కని నాన్న ఎప్పుడూ కోపడుతూ తిడుతూ ఉంటారు అంటాడు. అది మీ నాన్నకి కొంచెం కోపం ఎక్కువ, అంతేకాని అక్కంటే ఇష్టమే. నువ్వు మాత్రం అక్కని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, తను ఎప్పుడూ ఏడ్పించకూడదు, ఎవరైనా ఏమన్నా అంటే అక్కకి అండగా నిలవాలి సరేనా అంటుంది. ఆ మాటలు వాడికి బాగా రిజిస్టర్ అయ్యాయి. సారీ అక్క అంటూ వెన్నెలను పట్టుకొని నవ్విస్తాడు. సీత వాళ్ళని అలా చూసి, నువ్వు మాత్రం మీ నాన్నలా అస్సలు అవ్వకూడదు విరాట్ అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పటి నుంచి అక్క తమ్ముళ్ళు ఇద్దరూ కలిసి ఆడుకుంటూ చదువుకుంటూ సంతోషంగా ఉంటారు. విరాట్ వాళ్ళ నాన్న తనకి ఏది తెచ్చినా జాగ్రత్తగా వెన్నెలకి దాచిపెట్టి ఇద్దరూ కలిసి తినేవారు. తన అక్కకి ఏం కావాల్సి వచ్చినా వాటిని తనకి అవసరమని చెప్పి వాళ్ళ నాన్న చేత కొనిపించి వెన్నెలకి ఇచ్చేవాడు. అలా విరాట్ వెన్నెలలు నారాయణ ముందు మాట్లాడుకున్నట్టు నటిస్తూ తను లేనప్పుడు చాలా ప్రేమగా ఉండేవారు. తమ్ముడు తనపై చూపే అభిమానానికి వెన్నెల ఎంతగానో ఆనందపడేది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు వెన్నెల స్కూల్ వాళ్ళు పిల్లలందరినీ సరదాగా విహారయాత్రకి తీసుకువెళ్ళాలని నిర్ణయించి అందరినీ ఒక రెండు వందల రూపాయలు తీసుకురమ్మంటారు. అందరూ తీసుకొస్తారు, కానీ వెన్నెల నాన్న ఇవ్వరు. తను బాధపడుతూ కూర్చోవడం చూసిన తన క్లాస్ టీచర్ ఆమె స్వయంగా వెన్నెల తరపున డబ్బులు కడుతుంది. ఆవిడ పేరు సరోజిని. ఆవిడకి వెన్నెల గురించి పూర్తిగా తెలుసు. వెన్నెలంటే చాలా ఇష్టం. ఇంట్లో ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నా చదువు విషయంలో నిర్లక్ష్యం చూపకుండా ఉండే వెన్నెలంటే అభిమానం. తనకి ఒక అబ్బాయి ఉన్నాడు. అతని పేరు అర్జున్. ఆ అబ్బాయి కూడా వెన్నెలతో పాటు అదే క్లాస్. తను క్లాస్లో లేనప్పుడు వెన్నెలను చూసుకోమని అర్జున్కి చెప్పేది సరోజిని. అర్జున్ వాళ్ళ అమ్మ మాట విని వెన్నెలకి చదువు విషయంలో ఎలాంటి సందేహాలున్నా తనకి సాయం చేస్తూ క్లాస్లో ఎవరి వల్ల తను ఇబ్బంది పడకుండా ఎంతో జాగ్రత్తగా చూసుకునేవాడు. అలా వెన్నెల అర్జున్ ఇద్దరూ మంచి ఫ్రెండ్స్ అయ్యారు. మరుసటి రోజు అందరినీ బస్సులో టూర్కి తీసుకెళ్లారు. అదొక అటవీ ప్రాంతం. పిల్లలకి చదువుతో పాటు మిగతా అన్ని విషయాల మీద అవగాహన ఉండాలని ఆ ప్రదేశానికి తీసుకెళ్తారు. ఆ చుట్టుపక్కలంతా పచ్చని చెట్లతో ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. ఆ వాతావరణానికి అందరి మనసులు ప్రశాంతంగా ఉంటాయి. టీచర్స్ అందరూ అక్కడ చెట్లను చూపిస్తూ వాటి వలన కలిగే ప్రయోజనాలను గురించి వివరంగా చెప్తుంటారు. పిల్లలందరూ ఆ విషయాలను ఎంతో ఏకాగ్రతతో వింటారు. అలా కొంత దూరం ముందుకు వెళ్ళేసరికి కొన్ని చెట్లు నాటి వాటి ఆకులు నల్లగా మారి ఉంటాయి. పక్కనే ఉన్న ఒక చెరువు ఉంటుంది. అందులోని చేపలన్నీ చనిపోయి ఉంటాయి. వాటిని చూసి ముందుకు వెళ్ళేసరికి అక్కడికి కొంత దూరంలో ఒక ఫ్యాక్టరీ ఉంటుంది. వీళ్ళందరూ అక్కడ ఉండగానే ఒక యాభై ఏళ్ళ వ్యక్తి వచ్చి ఎంతో బాధతో ఆ చనిపోయిన చేపలను చూసి వాటిని అక్కడి నుంచి తీస్తుంటాడు. వెన్నెల ఆ వ్యక్తిని చూసి దగ్గరికి వెళ్ళి, తాత ఎందుకని చేపలన్నీ ఇలా చనిపోయాయి, ఇలానే ఇక్కడ చెట్లన్నీ ఇలా నల్లగా ఎందుకని మారిపోయాయి అని అడుగుతుంది. అతను బాధపడుతూ, ఏం చెప్పమంటావు తల్లి, మేము ఈ చెట్లని చెరువులని నమ్ముకొని బ్రతికేటోళ్ళం. వీటితోనే మా కడుపు మా పిల్లల కడుపు నిండేవి. కానీ ఎప్పుడైతే ఆ ఫ్యాక్టరీ కట్టారో అప్పటి నుండి ఒక పూట తిండి కూడా కష్టమైపోతుంది అని ఏడుస్తూ చెప్తాడు. ఆ వ్యక్తి మాటలకి టీచర్స్ దగ్గరికి వచ్చి ఏమైందండి అంటారు. అప్పుడు ఆ వ్యక్తి, ఆ ఫ్యాక్టరీ నుంచి వచ్చే పొగ వల్ల చెట్లన్నీ మాడిపోయిన బొగ్గుల్లా అయిపోతున్నాయనమ్మా, వాటి నుంచి వచ్చే నీరు ఈ చెరువుల్లో కలిసి చేపలన్నీ చనిపోతున్నాయి అంటాడు. మరి మీరెందుకని ఊరుకున్నారు, వారి మీద కంప్లైంట్ ఇవ్వచ్చు కదా అంటారు. మాలాంటి పేదల గొంతులు వాళ్ళకి వినిపించవు తల్లి, వారిని ఎదిరించి నిలబడే ధైర్యం లేక ఈ అడవి తల్లిని వదిలి వెళ్ళలేక ఇలా మా జీవితాల్ని సాగిస్తున్నామమ్మా అని చెప్పి వెళ్ళిపోతాడు. పిల్లలు, అదేంటి టీచర్, వాళ్ళది తప్పే కదా, ఎందుకని అడగడానికి భయపడుతున్నారు అంటారు. చూడండమ్మా, ఏ తప్పునైనా ఎదిరించాలంటే అన్నింటికన్నా ముఖ్యంగా ఉండాల్సింది అధికారం. వారిని ప్రశ్నించే హోదాలో ఉన్నప్పుడే మనం వీటిని అరికట్టగలం అంటారు. అవునా టీచర్ అంటారు. అవును పిల్లలు, అందుకే మీరందరూ బాగా చదివి మంచి పదవుల్లో ఉండి ఇలాంటి వాళ్ళందరికీ న్యాయం జరిగేలా చేయాలి, చేస్తారుగా అంటారు. ఓ తప్పకుండా టీచర్ అని పిల్లలందరూ ఒకేసారి చెప్తారు. వెన్నెల బాధగా ఒక దగ్గర కూర్చొని ఉంటుంది. సరోజిని టీచర్ అది చూసి వెన్నెల దగ్గరికి వెళ్ళి, ఏమైందమ్మా ఇలా కూర్చున్నావు అని అడుగుతుంది. ఆ తాతను చూస్తే చాలా బాధగా ఉంది టీచర్, అసలు వాళ్ళకి ఎలా మనసు కలిగింది ఆయనను బాధ పెట్టడానికి అంటుంది. ఏం చేస్తావమ్మా, మన చేతుల్లో లేదుగా అంటారు. టీచర్, అసలు ఇలాంటివన్నీ అడ్డుకోవాలంటే ఏం చదవాలి చెప్పండి టీచర్ అంటుంది. ఆవిడ కొంతసేపు ఆలోచించి, ఐఏఎస్ చదవాలమ్మా అంటుంది. అవునా టీచర్, అలా అయితే నేను కష్టపడి చదివి తప్పకుండా అందరికీ న్యాయం జరిగేలా చూస్తాను అంటుంది. ఆవిడ వెన్నెల తల నిమురుతూ, నాకు తెలుసు తల్లి, నువ్వు అనుకున్నది సాధిస్తావు అంటుంది. అప్పటి నుండి వెన్నెల ఐఏఎస్ చదవాలని నిర్ణయించుకుంటుంది. అదే తన జీవిత లక్ష్యంగా భావిస్తుంది. మరి వెన్నెల తన లక్ష్యాన్ని చేరుకోగలుగుతుందా అనేది చూద్దాం. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. వెన్నెల అర్జున్ల మధ్య స్నేహం ఇంకా బలపడుతుంది. ఎందుకో తెలియదు, అర్జున్కి వెన్నెలతో మాట్లాడుతూ ఉండాలనిపిస్తుంది. వెన్నెల మాత్రం తన దృష్టంతా కేవలం తన చదువుపైనే ఉంచి ఎంతో కష్టపడి చదువుతుంది. అలానే పదవ తరగతి పరీక్షలు వస్తాయి. పిల్లలందరూ కూడా టీచర్ మాటలు గుర్తుపెట్టుకొని చాలా బాగా రాస్తారు. తర్వాత స్కూల్కి సెలవులు కావడంతో వెన్నెల ఇంట్లోనే ఉండి వాళ్ళ అమ్మకి అన్ని పనుల్లో సాయం చేస్తుంది. అర్జున్కి మాత్రం వెన్నెలను చూడకుండా ఉండటం కష్టంగా ఉంది. వాళ్ళ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉండేవాడు. అలా రోజులు గడిచి వాళ్ళ పరీక్షల రిజల్ట్స్ వచ్చాయి. విరాట్ వచ్చి గట్టి గట్టిగా అమ్మా అమ్మా అని అరుస్తుంటాడు. అబ్బబ్బా ఏంట్రా అలా అరుస్తున్నావు, మీ నాన్న వింటే కోపడతారు అంటుంది సీత. నాన్న ఇంట్లోనే ఉన్నారమ్మా అంటాడు విరాట్. లేదు లేరా, అసలు విషయం ఏంటి అంటుంది. చెప్తాను కానీ అక్క ఎక్కడా అంటూ వెన్నెలను పిలుస్తాడు. అప్పుడే బట్టలు ఆరబెట్టి చేతిలో బకెట్తో వస్తుంది వెన్నెల. వెన్నెలను చూడగానే అక్క అంటూ వెళ్ళి తనని తిప్పుతూ ఉంటాడు విరాట్. రే తమ్ముడు, కళ్ళు తిరుగుతున్నాయిరా అంటుంది. అక్క నేనెంత సంతోషంగా ఉన్నానో తెలుసా అంటూ చెప్తాడు. అది అర్థమవుతుంది కానీ ముందాగి చెప్పరా అంటుంది వెన్నెల. వెన్నెల నాపి అక్క నువ్వు సాధించావక్క అంటూ గంతులేస్తాడు. ఏంట్రా ఏం సాధించాను అంటుంది వెన్నెల. అక్క నువ్వు పదవ తరగతి ఫలితాలలో ఈ జిల్లాకే ఫస్ట్ వచ్చావక్క, చూడు నీ ఫోటో కూడా వేశారు అంటూ ఆ రోజు న్యూస్ పేపర్ చూపిస్తాడు. అది చూసిన వెన్నెల చాలా సంతోషిస్తుంది. తన లక్ష్యం వైపు మొదటి అడుగు వేసినందుకు తనకు ఎంతో ఆనందపడుతుంది. వాళ్ళ అమ్మ వచ్చి వెన్నెల నుదుటిపై ముద్దు పెట్టుకొని హత్తుకుంటుంది. ఏంటమ్మా ఇలానే ఉంటావా, తొందరగా పాయసం చెయ్యి అంటూ అడుగుతాడు విరాట్. తప్పకుండా నాన్న అంటుంది సీత. ఇప్పుడు ఏమంత విశేషం ఉందని పాయసం అడుగుతున్నావు నాన్న అంటాడు. అప్పుడే లోపలికొస్తూ నారాయణ, ఏవండి చూడండి మన కూతురు ఈ జిల్లాలోనే ఫస్ట్ వచ్చిందండి అంటూ పేపర్ చూపిస్తుంది సీత. ఆయన ఒక్కసారి దానిని చూసి చింపి పారేస్తాడు. ఆ పేపర్తో పాటు వెన్నెల మనసు కూడా ముక్కలైపోతుంది. చూడు మళ్ళీ చెప్తున్నాను, నాకున్నది ఒక కొడుకు మాత్రమే, అర్థమైందా అంటూ అక్కడి నుండి విసురుగా వెళ్ళిపోతాడు. అతను వెళ్ళగానే వెన్నెల స్కూల్ వాళ్ళందరూ వచ్చి, అమ్మా వెన్నెల నువ్వు మన స్కూల్ పేరు నిలబెట్టావు తల్లి అంటూ మెచ్చుకుంటారు. వాళ్ళతో పాటు అర్జున్ కూడా వాళ్ళతో పాటు వస్తాడు. సరోజిని టీచర్ వచ్చి, అమ్మా వెన్నెల నువ్వు నా స్టూడెంట్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది తల్లి అంటుంది. ఇంతమంది తనని మెచ్చుకుంటున్నా తన తండ్రి తిరస్కారం వెన్నెల మనసుని బాధ పెడుతూనే ఉంది.
ఇక కొన్ని రోజుల తర్వాత వెన్నెల సరోజిని టీచర్ సహాయంతో ఒక మంచి కాలేజ్లో జాయిన్ అవుతుంది. అర్జున్ కూడా తనతోనే ఉంటాడు. వాళ్ళమ్మకు సాయం చేస్తూ, తమ్ముడితో అల్లరి చేస్తూ, అర్జున్తో స్నేహం చేస్తూ ఎంతో సంతోషంగా ఇంటర్ పూర్తి చేస్తుంది. వెన్నెలకి ఈ రెండు సంవత్సరాలలో ఎలాంటి సహాయం కావాలన్నా సరోజిని తన వెన్నంటే ఉండి తనని అండగా ఉంటుంది. బహుశా తను అంత ఆనందంగా ఉండటం ఆ భగవంతుడికి కూడా ఇష్టం లేదేమో. అందుకే తన ఆనందాలను దూరం చేసేశాడు. ఇంటర్ పూర్తి కావడంతో తన ఐఏఎస్ చదువు కోసం అడగడానికి ఎప్పట్లానే సరోజిని ఇంటికి వెళ్తుంది వెన్నెల. అప్పుడు అర్జున్ మాత్రమే ఉంటాడు ఇంట్లో. అమ్మ లేదు వెన్నెల అంటాడు. అయ్యో మేడం లేరా, సరే తర్వాత వస్తానని వెళ్తుంటే అర్జున్ ఆపి కూర్చో వెన్నెల వచ్చేస్తుంది అని చెప్తాడు. వద్దు అర్జున్ అని వెళ్ళిపోబోతుంది. కానీ ఉండమని అడగడంతో సరే అయితే బయట గార్డెన్లో కూర్చుందామని చెప్పి అక్కడ కూర్చుంటారు ఇద్దరు. కొద్ది సమయం తర్వాత నారాయణ ఎంతో ఆవేశంగా ఇంటికి వస్తుంటాడు. వాళ్ళ ఇంటికి రావాలంటే అర్జున్ వాళ్ళ ఇల్లు దాటి రావాలి. వస్తూ అర్జున్ వాళ్ళ ఇంటి వంక ఒక్కసారి చూస్తాడు. సరిగ్గా అదే సమయంలో మొక్కల కింద కూర్చోవడంతో వెన్నెల కంట్లో నలకబడితే తీస్తూ ఉంటాడు అర్జున్. వెనక నుంచి వాళ్ళని చూసిన నారాయణ తప్పుగా అర్థం చేసుకుని వెంటనే వెళ్ళి వెన్నెల చెంప చెల్లిమనిపిస్తాడు. తను కొట్టిన దెబ్బకు వెన్నెల చెంపపై ఐదు వేళ్ళు వచ్చేసి పెదవి చిట్ల రక్తం కూడా వస్తుంది. అంత గట్టిగా కొట్టాడు. వెన్నెల కింద పడితే తనని లేపి మళ్ళీ కొట్టబోతున్న అతని చేతిని అర్జున్ పట్టుకొని, అంకుల్ అసలు ఎందుకు కొడుతున్నారు వెన్నెలని, తను ఏం చేసిందని అడుగుతాడు. అర్జున్ చేయి విదిలించి, ఎవర్రా నువ్వు, మధ్యలో నీకేంటి సంబంధం, దీన్ని కొట్టడం కాదు చంపే అధికారం కూడా ఉంది అంటాడు. ఏ అధికారంతో చంపుతారు అంటాడు అర్జున్. ఎందుకంటే ఇది నా కూతురు కాబట్టి అంటాడు నారాయణ. ఓ మీకు ఇప్పుడు గుర్తొచ్చిందా కూతురని, ఇన్ని రోజులు ఏమైపోయాడు మీలో ఉన్న ఆ తండ్రి అంటాడు అర్జున్. ఏంటి వీడు నీ గురించి ఇంతలా అడుగుతున్నాడు, అసలు ఏముంది మీ ఇద్దరి మధ్య, అయినా నేను ఇలా కాదు అంటూ వెన్నెలని జుట్టు పట్టుకుని లాక్కుంటూ ఇంటికి తీసుకెళ్తాడు. భర్త అంత కోపంగా కూతురుని తీసుకురావడం చూసి సీత భయపడుతూ దగ్గరికి వెళ్ళి ఏమైందండి అని అడుగుతుంది. ఏమైందా, నీ ముద్దుల కూతురు నాకు చాలా మంచి పేరు తెచ్చింది అంటూ వెన్నెలను విసిరినట్టుగా వదిలేస్తాడు. అక్కడే ఉన్న ఒక కర్ర తీసుకొని తనని కొడుతూ ఉంటాడు. సీత అడ్డుపడి, ఆగండి, ఎందుకు దీన్ని ఇలా గొడ్డును బాదినట్టు కొడుతున్నారు అంటుంది. ఓ నీకు కారణం చెప్పాలి కదూ, ఇది ఏం చేసిందో తెలుసా, ఆ టీచర్ కొడుకుతో కలిసి తిరుగుతుంటే ఇదంతా నువ్విచ్చిన అలసే నా కూతురు అంటూ నెత్తినెక్కించుకున్నావు. ఇప్పుడు చూడు, ఇది మన ఇంటి పరువును వీధిలో పెట్టింది, అందుకే ఎలా ఉంచాల్సిన వాళ్ళని అలాగే ఉండనివ్వాలి అంటాడు. ఆ మాటలు విన్న సీత, ఏం మాట్లాడుతున్నారండి, ఇది మన కూతురు, ఎవరో ఏదో అంటే నమ్మేయడమేనా అంటుంది. ఏయ్ నేను నా కల్లారా చూశానే, ఇది అర్జున్ గాడు మొక్కల దగ్గర, ఛీ నా నోటితో నేను చెప్పలేను అంటూ మళ్ళీ కొడతాడు.
లేదు నాన్న, మీరు చూసింది విన్నది నిజం కాదు, మేమిద్దరం మంచి స్నేహితులు మాత్రమే అంటుంది వెన్నెల. నువ్వు నోర్మి, ఆ పాపుష్టి నోటితో ఇంకోసారి నన్ను నాన్న అని పిలిచావంటే చంపేస్తాను జాగ్రత్త, ఎవరికి చెప్తావు నీ అబద్ధాలు అని అంటాడు. ఇంతలో అర్జున్ రానే వస్తాడు. అదిగో చూసావా, మంత్రికుడి ప్రాణం చిలకలో ఉన్నట్టు దీన్ని లాక్కురాగానే వెనకాలే వచ్చేశాడు అంటాడు నారాయణ. అంకుల్ ప్లీజ్ ఒకసారి నేను చెప్పేది వినండి అంటాడు అర్జున్. ఆగమన్నట్టుగా చేయి చూపించి, పో అర్జెంటుగా వెళ్ళిపో నా ఇంట్లోంచి అంటూ అర్జున్ షర్ట్ పట్టుకుని బయటికి తీసుకొస్తాడు. అప్పుడే ఇంటికి వస్తున్న సరోజిని అది చూసి, ఏయ్ వదులు నా కొడుకుని అంటూ విడిపిస్తుంది. ఏం చేశాడని నా కొడుకు మీద చేయి వేశావు అంటుంది ఆవేశంగా. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.